హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పటి వరకు కనుక చూసుకున్నట్లయితే ఐదు ఎకరాల లోపున రైతులకి రైతు బంధు అయితే జమ కావడం అయితే జరిగింది. ఆ పైన రైతులకైతే ఇంకా రైతు బంధు అయితే జమ కాలేదన్నమాట. వాళ్ళకి ఎప్పుడు రైతు బంధు జమ అవుతుంది అని అయితే నేనైతే ఈ వీడియోలో తెలియడం అయితే జరుగుతుందన్నమాట. ఈ వీడియోని అయితే పూర్తి వరకు అయితే చూడడానికి అయితే ప్రయత్నించండి. అలాగే మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. అలాగే ఈ వీడియోని మీ తోటి రైతులకు కూడా షేర్ అయితే చేయండి అనమాట. వాళ్ళు కూడా ఈ యొక్క సమాచారాన్ని అయితే తెలుసుకోవడం అయితే జరుగుతుంది. లేట్ చేయకుండా టాపిక్లకు కనుక వెళ్ళిపోయినట్లయితే మనకైతే ఐదు ఎకరాల లోపు ఉన్న రైతులకి రైతు బంధు అయితే జమ కావడం అయితే జరిగింది. ఎకరానికి కనుక చూసుకున్నట్లయితే ఐదు వేలు చొప్పున ఇరవై ఐదు వేల రూపాయలు అయితే రైతు బంధు అయితే జమ అయిందనమాట. ఐదు ఎకరాలు ఉన్న రైతులకైతే, ఐదు ఎకరాల కంటే ఇంకో ఎక్కువ ఉన్న రైతులకైతే రైతు బంధు అయితే జమ కాలేదన్నమాట. వాళ్ళకి ఎందుకు ఎందుకు జమ కాలే ఐదు ఎకరాల లోపు కంటే ఎక్కువ ఉన్న రైతులకి? అసలు కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు ఎకరాల కంటే ఎక్కువ ఉన్న రైతులకు రైతు బంధు జమ చేస్తా చేయదా అనుకున్న అయితే ఈ వీడియో తెలియటం జరుగుతుందన్నమాట. ఎమ్మెల్యే ఎన్నికల ముందైతే చాలా హామీలు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. రైతు బంధు వచ్చేసి అయితే పది ఎకరాలు ఉన్న రైతులకు కూడా రైతు బంధు జమ చేస్తాం, ఇరవై ఎకరాలు ఉన్న రైతులకు కూడా రైతు బంధు అయితే జమ చేస్తామని తెలియటం జరిగిందనమాట. అప్పుడు వచ్చేసి అయితే ఎకరానికి ఏడు వేల ఐదు వందలు, సంవత్సరానికి వచ్చేసి అయితే పదిహేను వేలు అయితే రైతు బంధు వచ్చేసి జమ చేస్తామని తెలియటం జరిగిందనమాట. ఇప్పటి వరకు కనుక చూసుకున్నట్లయితే ఐదు ఎకరాల వరకే రైతు బంధు అయితే జమ అయిందనమాట. ఆ పైన రైతులకు ఎందుకు జ రైతు బంధు జమ కాలేదు అంటే మాత్రం రైతు మనకైతే ఆర్థిక సహాయం అనేది వెనకలో ఉండటం వల్ల మనకైతే రైతు బంధు అయితే ఐదు పది ఎకరాల లోపున్న రైతులకైతే ఇంకా రైతు బంధు అయితే జమ కాలేదనమాట. ఐదు ఎకరాల లోపున్న రైతులకే రైతు బంధు అయితే జమ అయింది. ఈ పది ఎకరాల లోపు ఉన్న రైతులకు కూడా త్వరలో జమ అవుతున్నాయని అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే తెలియడం జరుగుతుందనమాట. మనకైతే రానున్న ఎంపీ ఎన్నికలు కానీ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా రైతు బంధు అయితే జమ చేస్తారని అయితే తెలియడం జరుగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఖచ్చితంగా రైతు బంధు అయితే జమ అవుతుందన్నమాట. ఏ ఒక్క రైతులు అయితే ఆందోళించాల్సిన అవసరం లేదనమాట. Thank you thank you and all. జై హింద్.